Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ముద్రగడ జగన్మోహన్ రెడ్డికి ఒక లేఖ రాశారు. ఈ లేఖ రాసిన తర్వాత దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కాపు సామాజిక వర్గం. ఇంతటికి ఏం రాశారు ఏమనేది కదా ఈ వీడియోలో మనం చూసినట్లయితే, రాజకీయాల్లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అంటే ఒక మాట మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఇక్కడ ఆలోచించుకోవాలి. చిన్నపాటి మాట దొర్లినా దానికి చాలా భారీ మూల్యాన్ని కూడా చెల్లించుకోక తప్పదు. అయితే ఇప్పుడు చాలామంది నేతలు మాట దాటిపోతున్నారు, తమ గౌరవాన్ని వాళ్ళే తగ్గించుకుంటున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ కోవలో వెళ్ళిపోయారు కాపు ఉద్యమ నేత, మాజీ నేత ముద్రగడ పద్మనాభం. ఒక సామాజిక వర్గానికి రిజర్వేషన్లు ఫలానా అందాలని ఆయన సుదీర్ఘకాలం పోరాటం చేశారు. కాపు అంటే ముందుగా గుర్తొచ్చే విధంగా తన కెరియర్ను మలుచుకున్నాడు ముద్రగడ పద్మనాభం గారు. ఇప్పుడు ఆయన ముద్రగడ పద్మనాభ రెడ్డిగా కూడా ఆయన గెజిట్లో కూడా మార్చుకున్నారు. అటువంటి వ్యక్తి తన పేరు చివరన రెడ్డి అని చేర్చుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అది ముమ్మాటికి ఆయన చేసిన తప్పిదమే. ఆవేశపూరితంగా ప్రకటన చేశారు. ఆత్మాభిమానాన్ని కలిగినటువంటి మనిషిగా ఒక పని చేయక తప్పలేదు. అయితే ఇప్పటికే అదే వైఖరితో ఆయన ఉండడాన్ని ఆయన వర్గీయులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక కాపు ఉద్యమ నేత రెడ్డి అని పిలిపించుకోవడం ఏమిటనేది కాపు సామాజిక వర్గం నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సుదీర్ఘకాలం రాజకీయాలు చేశారు ముద్రగడ పద్మనాభం గారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఆయనది. ఎక్కువ రోజులు తెలుగుదేశం పార్టీలో గడిపారు. తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రస్తుతం కొనసాగుతున్నారు. ఆయన రాజకీయ పార్టీ నేత కంటే కూడా కాపు ఉద్యమ నేతగా ఉమ్మడి రాష్ట్రంతో పాటుగా నవ్యాంధ్రప్రదేశ్లో కూడా తన ప్రభావాన్ని చాటుకున్నారు. అయితే ఈ గమనంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అటువంటిది అన్నిటిని మించి వివాదాలు కూడా తెచ్చుకున్నారు. ఒక సామాజిక వర్గం కోసం పోరాటం చేశారు. అదే సామాజిక వర్గం నుంచి కూడా అవమానపు చూపులు కూడా ఎదుర్కొన్నారు. అందుకు ఇక నుంచి కూడా ఉద్యమాలు చేయనని తేల్చి చెప్పుకొచ్చారు. అయితే పవన్ ఓడిస్తానని కూడా శపథం చేశారు కదా. 2024 ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేసినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఎన్నికల్లో ఓడిస్తాను, ఎన్నికలకు ముందే జనసేనలోకి ముద్రగడ అంటూ ఒక ప్రచారం జరిగినా కానీ పవన్ కళ్యాణ్ నుంచి ఆశించిన స్థాయిలో ఆహ్వానం అందలేదు. దీంతో ముద్రగడకు కొంత మనసు మార్చుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థిగా గెలుపు బాధ్యత కంటాం, పార్టీ అభ్యర్థిగా గెలుపు బాధ్యతలు ముద్ర పైన పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ముద్రగడ ఒక అడుగు ముందుకు వేసి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిస్తానని శపథం చేశారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే పేరును ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పుకొచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో సూపర్ విక్టరీ కొట్టిన విషయం మనందరికీ తెలిసిందే. దాదాపు 70,000కు పైగా మెజార్టీతో గెలుపొందారు. దీంతో ముద్రగడ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అయితే సోషల్ మీడియాలో ఇక్కడ రాజ్యమేలుతున్నటువంటి ఈ రోజుల్లో ముద్రగడ పద్మనాభం రెడ్డిగా పేరు ఎప్పుడు మార్చుకుంటావు అని నెటిజన్లు అయితే ప్రశ్నించారు. అయితే ఆత్మాభిమానం కలిగినటువంటి ముద్రగడ తన పేరు మార్చు కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం సైతం ముద్రగడ పద్మనాభ రెడ్డిగా గుర్తింపు ఆదేశాలు ఇచ్చింది. ఆ లెటర్ పైన తాటికాయ అంత అక్షరాలతో ఆయన ఆత్మాభిమానం కలిగినటువంటి నేతగా ముద్రగడ పద్మనాభం గుర్తింపు ఉంది. అయితే ఎన్నికల్లో ప్రకటన చేశారు కనుక దానిని అమలు చేసి చూపించారు. కానీ ఒకవైపు కాపు సామాజిక వర్గ నేతగా ఉండి పేరు చివర రెడ్డి అని చేర్చుకోవడం మాత్రం కాపు సామాజిక వర్గం జీర్ణించుకోలేకపోవడం చర్చనీయాంశంగా మారింది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో సభ్యుడిగా ఎంపికయ్యారు కాబట్టి పద్మనాభం గారు సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు చెబుతూ లేఖను కూడా రాశారు ముద్రగడ. అందులో కూడా ముద్రగడ పద్మనాభ రెడ్డి అంటూ రాసి ఉండడాన్ని ఆయన అభిమానులు అలాగే కాపు సామాజిక వర్గం కూడా జీర్ణించుకోలేకపోయిందని కూడా చెప్పుకో. తప్పనిసరిగా ఇటువంటి వ్యాఖ్యలు చేసి చాలామంది నేతలు ఆవేశంతో మాట్లాడి లేనిపోని చిక్కులు కూడా తెచ్చుకున్నారని చెప్పు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.